Repe sanivaram, Mahalaya amavasya కూడా, అలానే సూర్యగ్రహణం. ఈ శనివారంతో అమావాస్య కలిసి రావటం, అలానే అదే రోజు సూర్యగ్రహణం కూడా రావటం ఇలా చాలా అరుదైనటువంటి రోజు అని వేదశాస్త్ర పండితులు చెబుతున్నారు. సూర్యగ్రహణం, అమావాస్య ప్లస్ శనివారం ఇవన్నీ కూడా ఎంతో ఉత్తమమైనటువంటి రోజులు, చాలా శక్తిని కలిగి ఉండే రోజులు. ఈ రోజుల్లో గనక మనం ఈ పరిహారాలు పూజలు చేస్తే ఎంతో మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే రేపు అమావాస్య, అలానే శనివారం, అలా సూర్యగ్రహణం కూడా, ఇవన్నీ కలిసి వచ్చినటువంటి రోజున మరి snanam chese nitilo ఏది కలుపుకొని చేస్తే మన జన్మ జన్మాల daridram poi కోటి జన్మల పుణ్య ఫలితంతో కోటీశ్వరులం అవుతామో ఈ వీడియోలో తెలుసుకుందాం. snanam అనేది శరీరాన్ని శుద్ధి చేస్తుంది. దేహ శుద్ధితో పాటు మనసుని కూడా శుద్ధి చేస్తుంది. అలానే snanam అనేది సకల దోషాలను తొలగిస్తుంది. snanam chese నీరు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. నీరు అంటే లక్ష్మీదేవి స్వరూపం. నీటిని అనవసరంగా వృధా చేయకూడదు. నీటిని ఎంత వృధా చేస్తే డబ్బుని కూడా అంత వృధా చేస్తారు అని పెద్దలు అంటూ ఉంటారు. అంతేకాదు, ఈ అమావాస్య రోజున పుణ్యనది స్నానాలు చేస్తే ఎంతో మేలు జరుగుతుంది. కానీ పుణ్యనది స్నానాలు చేయటం అందరికీ వీలు కాదు. అలా పుణ్యనది స్నానాలు చేయటం వీలు కాని వారు ఇంట్లోనే నీటిలో ఇవి కలుపుకొని చేస్తే సరిపోతుంది. జన్మ జన్మాల daridram తొలగిపోతుంది. అలానే ఈ శని అమావాస్య రోజున పితృతర్పణాలు చేయటం, పితృ కార్యక్రమాలు చేయటం, పితృదేవతలను తలుచుకొని పూజించటం, పితృదేవతలపైన అన్నదానం చేయటం, వస్త్రదానం చేయటం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. జాతకంలో ఉండే దోషాల నుండి మనకు విముక్తిని కలుగజేస్తుంది. అలానే నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి నుండి మనకు విముక్తిని కలుగజేస్తుంది. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి శక్తివంతమైన రోజుని ఎవ్వరూ కూడా వదులుకోవద్దు. ఈ రోజున ప్రతి ఒక్కరూ తోచిన విధంగా సహాయాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, తోచిన పరిహారాలను పాటించటం చాలా మంచిది. ముఖ్యంగా శని అమావాస్య అనేది శనీశ్వరుని దుష్ప్రభావాలతో బాధపడే వారికి ఎక్కువగా కలిసి వస్తుంది. జాతకంలో శని ఉన్నవారు నవగ్రహాల దగ్గర నల్ల నువ్వులను పెట్టడం, నల్లటి వస్త్రాన్ని పెట్టడం, అలానే నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించటం చెయ్యాలి. ఇలా cheste గనక మీ యొక్క దోషాలు తొలగిపోతాయి, పాపాల నుండి విముక్తి కలుగుతారు. అన్ని పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్యం కూడా లభిస్తుంది. అలానే ఈ శని అమావాస్య రోజున కాకికి ఆహారంగా ఏదైనా పెట్టాలి. అలా పెట్టి శం శనార్చనాయ నమః అని మూడు సార్లు చదువుకోవాలి. అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఉండే సకల శనీశ్వరుని దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి రాజయోగం పడుతుంది. మీ దశ అనేది తిరిగిపోతుంది. ఎవరు ఊహించలేనంత పుణ్యాన్ని మూటగట్టుకుంటారు. ఈ శక్తివంతమైన రోజున తప్పనిసరి ఈ విధమైనటువంటి నియమాలను పాటించి నరదృష్టి నుండి బయటపడండి. అంతేకాదు, దృష్టి దోషాలు, నకారాత్మక శక్తి, గాలిలో ఉండే కొన్ని దుష్ట శక్తుల ప్రభావం మనపై పడినప్పుడు మనం ఎంత డబ్బు సంపాదించినా చేతిలో రూపాయి కూడా మిగలదు. అంతేకాదు, సంపాదించిన డబ్బు ఎప్పటికప్పుడు ఖర్చవుతూ ఉంటుంది. పని చెయ్యాలి అనే ధ్యాస ఉండదు. ఆరోగ్యం పదే పదే పాడవుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంటి యజమాని ఎంత సంపాదించినా సరే మళ్ళీ చే నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ మిగలదు. సో ఇవన్నింటికి కారణం శనీశ్వరుని దుష్ప్రభావాలు, లక్ష్మీదేవి ఆగ్రహం, దాంతోపాటు చెడు దుష్టశక్తుల ప్రభావం, జ్యేష్ఠాదేవి ప్రభావం. వీటన్నింటినీ తొలగించుకోవాలి అంటే ముందు మనం మన యొక్క నెగిటివిటీని తొలగించుకోవాలి. మన నెగిటివిటీని తొలగించుకోవాలి. మన దరిద్రాన్ని పోగొట్టుకోవాలి. మన జాతకంలో ఉండే శనీశ్వరుని దుష్ప్రభావాలను తొలగించుకోవాలి అంటే రేపు వచ్చే శని అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం రోజున nitilo idiveskoni snanam చేయండి. అది ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రేపు శనివారము ప్లస్ అమావాస్య అలానే సూర్యగ్రహణం రోజున snanam chese nitilo ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేసుకోండి. ఈ రాళ్ళ ఉప్పు అనేది ఇంట్లోని ఒంట్లోని దరిద్రాన్ని, జాతక దోషాలను తొలగిస్తుంది. అంతేకాదు శరీరానికి మేలు చేస్తుంది. శరీరంపై ఉన్న చిన్న చిన్న మొటిమలు, దద్దుర్లు, పింపులు, ఎలర్జీస్, స్కిన్ ఎలర్జీస్ వంటి వాటి నుండి విముక్తిని కలగజేస్తుంది దొడ్డుప్పు. ఉప్పు అనేది లవణం. లవణం అనేది గాలిలో ఉండే నెగిటివిటీని లాగేసుకుంటుంది. అలానే మన శరీరంపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా లాగేసుకుంటుంది. ఇక నరదృష్టి, నకారాత్మక శక్తి అనేది లేదా దృష్టి దోషాలు మనపై ఉన్నప్పుడు ఈ ఉప్పు అనేది ఖచ్చితంగా బయటికి తొలగిస్తుంది. ఎంతటి దుష్టశక్తినైనా తరిమివేస్తుంది. దొడ్డుప్పు లక్ష్మీప్రదమైనటువంటిది. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే వచ్చింది. అందుకే దొడ్డుప్పుకి అంతటి ప్రాముఖ్యత. దొడ్డుప్పుతో ఏ పరిహారాలు చేసినా ఇట్టే ఫలిస్తాయి. కాబట్టి దొడ్డుప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఇలా దొడ్డుప్పుని snanam chese nitilo కలుపుకొని అదే నీటిలో గరికని కూడా వేసుకోవాలి. ఈ గరిక అనేది మనకు నెగిటివ్ ఎనర్జీ కలగకుండా కాపాడుతుంది. నెగిటివిటీ నుండి మనల్ని బయటికి తీసుకువస్తుంది. గరిక అంటే మన ఇంట్లో ఉన్న దుష్టశక్తుల ప్రభావం నుండి, గాలిలో ఉండే చెడు బ్యాక్టీరియా నుండి మనకు విముక్తిని కలగజేస్తుంది. అలానే గరిక అనేది రేపు సూర్యగ్రహణం, సూర్యగ్రహణం నుండి వచ్చే చెడు కిరణాలు మన శరీరానికి ఎలాంటి హాని చేయకుండా కూడా కాపాడుతుంది. అంతేకాదు, గరికను snanam chese nitilo వేయడమే కాదు, మనం వండిన ఆహారంలో కూడా గరికను వేయాలి. తాగే నీరులో, అలానే బియ్యం డబ్బాలో, ఇలా రకరకాల వస్తువుల్లో మనం ఈ గరికను వేయాలి. పచ్చళ్ళు వంటి వాటిలో కూడా గరికను వేయాలి. గ్రహణ సమయంలో గ్రహణం నుండి వచ్చే కొన్ని చెడు సూక్ష్మజీవులు మన శరీరానికి హాని చేస్తాయి అని, మన ఫుడ్ని పాయిజన్ చేస్తాయి అని శాస్త్రం అలానే సైన్స్ కూడా చెబుతుంది. అందుకే ఆ సమయంలో మనం ఇలా గరికను ఇలా వేసుకొని snanam చేయటం కానీ, గరికను వండిన ఆహారంలో వేయటం కానీ చేస్తే ఆ చెడు క్రిములు అనేవి ఎలాంటి హాని చేయకుండా ఉంటాయి అని శాస్త్రం అలానే సైన్స్ చెబుతుంది. కాబట్టి snanam chese nitilo దొడ్డుప్పు గరికను వేసుకొని snanam చేయండి. జన్మ జన్మాల daridram తొలగిపోయి అన్ని పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితంతో కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులు అవగలుగుతారు. సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. మీ థింకింగ్స్ అన్నీ కూడా విజయం వైపే ఉంటాయి. మీరు ఆలోచించే ప్రతి అడుగు, ఆలోచించి తీసుకునే ప్రతి నిర్ణయంలో విజయం కలుగుతుంది. పాజిటివ్గా ఆలోచించే శక్తి అనేది కూడా కలుగుతుంది. కాబట్టి మీరు ఉన్నత శిఖరాల వైపు ఎదగాలి అన్నా, ఉన్నత స్థాయికి వెళ్ళాలి అన్నా, ఉన్నతమైన ఆలోచనలు రావాలి అన్నా రేపు మీరు శనివారంతో కలిసి వచ్చిన అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం రోజు snanam chese nitilo దొడ్డుప్పు గరికను వేసుకొని చేయండి. అన్ని దరిద్ర పాపాలు, జాతక దోషాలు తొలగిపోయి శనీశ్వరుని దివ్యమైన అనుగ్రహంతో మీకు daridram poi దశ అనేది మీ దగ్గరే ఉంటుంది. రాజయోగం పడుతుంది. జీవితంలో అన్నీ కూడా శుభాలు జరుగుతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.